హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న బండి వచ్చేసి అమ్మకానికి తీసుకొని రాలేదు. ఈ బండి మన బండే. సో ఈ బండి మీరు చాలా వీడియోలలో చూసి ఉంటారు. ఈ బండి గురించి నేను అమ్మేస్తాను, నేను దీని గురించి అని చాలా వీడియోలలో కూడా చెప్పాను. మరియు ఈ బండి మీద కూడా చాలా వీడియోలు తీశాను, షార్ట్ వీడియోలు కూడా తీశాను. మొత్తానికైతే ఈ బండిని అమ్మేశాను. నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ బండి నాకు చాలా ఉపయోగపడింది, మంచిగా కలిసి వచ్చింది ఫ్రెండ్స్. ఎటు వెళ్ళినా ఈ బండి మీద వెళ్తే ఆ పని నాకు మంచిగా జరిగేది, మంచిగా తొందరగా అయిపోయేది నాకు ఆ పని. సో నాకంటే చాలా బాగుంది, నచ్చింది ఈ బండి అయితే. సో ఎటు ఏ పనైనా సరే ఏదైనా సరే మంచిగా కలిసి వచ్చేది ఈ బండి ద్వారా. మంచిగా మహాలక్ష్మి లాగా నాకైతే పనిచేసింది. సో ఈ బండి పోయినందుకు నాకు చాలా రెండు మూడు రోజుల దాకా అసలు అసలు ఏం చేయాలో అసలు ఏం తోచడం లేదు. అసలు మంచి కలిసి వచ్చింది బండి. చాలా అంటే చాలా తక్కువ ధరకు చేసిన, కొద్దిగా మనీ అవసరం ఉండి కూడా, డబ్బులు అవసరం ఉండి కూడా బండి అయితే అమ్మడానికి ఆలోచించి అయితే అమ్మేశాను. సో ఇప్పుడైతే నాకైతే బండి పోయిందనేసి బాధగా ఉంది. ఒక రెండు మూడు రోజుల నుంచి ఇప్పుడు నా ఒక టూ డేస్ త్రీ డేస్ అవుతుంది. అసలు ఏం చేయాలి, అసలు ఏం తోచడం లేదు. ఎందుకంటే ఈ బండి అసలు మహాలక్ష్మి ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు పెట్టుబడి ఏం పెట్టుబడి లేదు. బోరు చేపించా, ప్రతి మన హౌసింగ్ చేపించా, మూడు seal tyre, B S six self motor, battery condition all condition అంతే. ఒక టైం వస్తే అది వెళ్ళిపోతుంది అంటారు కదా. ఈ వీడియో మీకు కూడా తెలియపరచాలనేది నేపథ్యంతో ఈ వీడియో మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. ధన్యవాదాలు ఫ్రెండ్స్.